Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Siddhu Birthdayకి మీరంతా కూడా విష్ చేశారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. వాడికి కూడా మీ కామెంట్స్ అన్నీ చూపించాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. సిద్ధుకి విషెస్ చెప్పిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అత్తయ్య గారు వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చారనమాట. అమ్మ అత్తయ్య గారు ఇద్దరు కలిసి ముచ్చట్లాడుకుంటా ఉన్నారు కిచెన్లో. మీరు ఒకటి గమనించినట్లయితే అత్తయ్య గారిది అండ్ అమ్మది సేమ్ శారీస్ అనమాట. డిఫరెంట్ కలర్స్. పెద్దమ్మకను అమ్మకి సేమ్ కలర్స్ తీసుకున్నా, అత్తయ్య గారికి ఏమో లైటర్ షేడ్ తీసుకున్నాను. అవి సరుణా స్టోర్లో ఎప్పుడో లాంగ్ బ్యాక్ పర్చేస్ చేశాను.
మూడు కుక్కర్లు ఉన్నాయి నాకు.
నాకు నేను సౌదీ వెళ్ళేటప్పుడు మళ్ళీ అంతే పది లీటర్లు మళ్ళీ మళ్ళీ అది కూడా కొన్నా.
పది లీటర్లు తీసుకున్నారా
అది ఉంది, అది ఉంది కానీ మళ్ళీ అనుకుంటాను ఇది బాగుంది చూస్తుంటే ఉడికిన పెట్టుకున్నారు.
అనుకుంటారా? అవును.
ఇది వెడల్పు గిన్నె అయినా పెట్టుకోవచ్చు దీంట్లో. అది నాకు మామూలు మన కూర వండుకోవాలంటే అది బాగుంటుంది నాకు ఆ కుక్కర్. వెడల్పుగా ఉంటుంది, ముక్క ముక్క చక్కగా ఉడుకుద్ది.
వెడల్పుగా ఉండి.
సిద్ధుకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్తున్నా కదా, సో తన Birthday రోజే ఎగ్జామ్ ఉంది. ఆ రోజు అందరం కలిసి లంచ్కి వెళ్ళటం కుదరదని ముందు రోజు సండే వస్తే ఆ రోజు లంచ్కి వెళ్ళాము. సో రెడీ అయ్యాను అనమాట. ఆ ఇయర్ స్టడ్స్ వచ్చి మొన్న బాంబే జ్యువెలరీలో తీసుకున్నానని చూపించా కదా. వాచ్ ఏమో ఫాజిల్, అది పాతదే. అండ్ కోచ్ బ్యాగ్ ఇది కూడా పాతదే అనమాట. మామయ్య గారు ఒకసారి యూఎస్ వెళ్ళినప్పుడు నాకు తెచ్చిపెట్టారు. ఇప్పుడు నేను వేసుకున్న కుర్తా ఉంది కదా, అది కామధేను ఫ్యాషన్స్ అని బిసెంట్ రోడ్ విజయవాడలో ఉంటుంది, అక్కడ తీసుకున్నాను. అక్కడ కొన్ని డ్రెస్సెస్ అయితే చాలా నచ్చుతాయి నాకు, ముఖ్యంగా లైక్ కుర్తాస్ కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తాయి. లంచ్ కోసము లెమన్ ట్రీకి వెళ్తున్నాము. అందులో సిట్రస్ క్యాఫే అనే రెస్టారెంట్కి లంచ్కి అని చెప్పి వెళ్ళామన్నమాట. లైక్ కార్ సరిపోదు కదా, అమ్మ కూడా ఉంది, అందుకని నేను అమ్మ క్యాబ్లో వచ్చేసాము. వాళ్ళంతా కూడా మా కార్లో వస్తున్నారు. సో అత్తయ్య గారు అండ్ అమ్మ కూడా ఇక్కడ కూర్చొని జస్ట్ ఊరికే ముచ్చట్లు ఆడుకుంటుంటే ఒక పిక్చర్ తీసా. ఇంకా అందరం కూడా లోపలికి వెళ్తున్నాము. దీనికి ఏం బుకింగ్ అది అవసరం లేదండి. యూజువల్లీ ఇంతకుముందు బఫేస్ అవన్నీ ఉండేవనుకుంటా, బట్ ఇప్పుడు జస్ట్ వాకిన్నే. అండ్ ఆ రోజు సండే మరి ఎందుకో తెలీదు, పెద్ద క్రౌడ్ కూడా లేదు. డిన్నర్కి ఉంటుందేమో మేబీ. సో మేము ఆర్డర్ చేసిన వాటిల్లో ఈ దహీ కబాబ్స్ ఒకటి కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. నెక్స్ట్ వచ్చి basil pesto pasta, chicken curry, ఇంకా యూజువల్గా వేరే అదర్ రోటీస్, రైస్ ఆ మెన్యూస్ ఉంటాయి కదా. So apart from food and all చక్కగా ముచ్చట్లాడుకుంటూ ఇట్లా Family అంతా ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. మా కో సిస్టర్ వాళ్ళ బాబుది Birthday వచ్చేసి మార్చ్ ఫిఫ్టీన్త్ వస్తుంది, సిద్ధార్థ్ ఏమో ఎయిటీన్త్ వస్తుంది అనమాట. సో మావయ్య గారు వాళ్ళు ఏం చేశారంటే మొదట బెంగళూరు వెళ్ళారు. అక్కడ ఆ బాబు Birthday సెలబ్రేట్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇక్కడ సిద్ధు Birthday సెలబ్రేట్ చేసుకొని ఇంకా వెంటనే నెక్స్ట్ డే ఎయిటీన్త్ మధ్యాహ్నమే హైదరాబాద్ వెళ్ళిపోయారు. అంటే కొంచెం వాళ్ళు పనులు ఉన్నాయన్నమాట, సో బిజీగా ఉన్నారని చెప్పి మళ్ళీ తర్వాత వచ్చి ఎక్కువ రోజులు ఉంటామమ్మా అన్నారు. అమ్మ, నేను, అత్తయ్య గారు కలిసి ఇక్కడ దగ్గరలో ఉన్న స్టీల్ షాప్కి వచ్చాము. మురుకులు చేసుకునే ఇవి ఉంటాయి కదండి అచ్చులు, అవి అమ్మ విజయవాడ నుంచి తీసుకొచ్చింది ఆ ప్లేట్స్. అంటే ఇక్కడ విడిగా ప్లేట్స్ కూడా దొరుకుతాయి రకరకాలవి. సో అవి తీసుకుందామని వెళ్తే పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు లేవు. వాళ్ళేమో ఇలా కట్ చేస్తున్నారు. యూజువల్గా నేను అత్తయ్య గారు వెళ్ళుంటే కనుక మాకు ఈ ఐడియా వచ్చేది కాదు. అమ్మ మాతో ఉంది కాబట్టి వాళ్ళు కట్ చేస్తారేమో అడుగు అని అన్నదనమాట. సో అందుకని చెప్పి అట్లా అడిగేసరికి వాళ్ళేమో చక్కగా కట్ చేసి ఇచ్చేసారు. అవి ఒక్కొక్కటి I think five rupees ten rupees పడ్డాయి ఆ మురుకులు, అదే సారీ మురుకులు అచ్చు. కొన్ని ఇతర సామాన్లు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. మా తోటి కోడలికి ఏవో కాఫీ గిన్నెలు ఇంకొన్ని తీసుకున్నారు. నేనేమో ట్రైప్లై ప్యాన్ తీసుకున్నాను. ఇంకింటికి వచ్చిన తర్వాత సిద్ధు ఏమో కేక్ ఆర్డర్ చేయమన్నాడు నెక్స్ట్ డే కట్ చేయడానికి. మా హస్బెండ్ వెజిటేరియన్ కాబట్టి తన కోసమని Cheesecake ఆర్డర్ చేశాము. ఆ రోజు Cheesecake అవైలబుల్ ఉంది, లైక్ ఫుల్ సైజ్. మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఉంటుందో లేదో అని చెప్పేసి సండే నైటే Cheesecake తెప్పించాను. అలా సండే గడిచిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మండే అనమాట, సిద్ధు Birthday రోజు మా హస్బెండ్ మార్నింగ్ లేచి పూజ అంతా కంప్లీట్ చేసుకున్నారు. మార్నింగ్ సిద్ధుకి లంచ్ బాక్స్ ఇచ్చే పని లేదు, జస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పంపించడమే కదా. లంచ్ బాక్స్ అదంతా ప్యాక్ చేసే పని లేదు కదా. సో స్కెడ్యూల్ అయితే కొద్దిగా మారుతూ ఉందన్నమాట ప్రతిరోజు. అంటే ఆల్టర్నేట్ డేస్ వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, సో ఏదో ఒకటి అట్లాగా చేంజ్ అవుతూ ఉంది. కాకపోతే ఆ డైలీ రొటీన్ అనేది ఉంటుంది చూసారా, లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం అదంతా కూడా నేనైతే మిస్ అవుతున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నాకు అనిపిస్తుంది అది బేసిక్ హ్యూమన్ సైకాలజీ కదా. లైక్ మనమేమో ప్రతిరోజు టెన్షన్ పడిపోతూ ఉంటాము, లంచ్ బాక్స్ కట్టాలి, ఇవాళ ఏం పెట్టాలి అని చెప్పి. ఇట్లా లంచ్ బాక్స్ ప్యాక్ చేయనవసరం లేని రోజు మాత్రం బా ఇవాళ ఏదన్నా ఉంటే బాగుండేది కదా అని నాకైతే అనిపిస్తూ ఉంటుంది. సిద్ధు Birthday అని చెప్పి ఫస్ట్ పాయసం ప్రిపేర్ చేశాను. తను ఎర్లీగా స్కూల్కి వెళ్ళిపోతాడు కాబట్టి హడావిడి హడావిడిగా తలా ఒక స్పూన్ వాడికి పెట్టేశామన్నమాట. ఇంక వాడు అది తినేసి స్కూల్కి వెళ్ళాడు. సిద్ధు చిన్నప్పటి నుండి కూడా మేము ముగ్గురము Nonveg తినేవాళ్ళం కాదు. ఇప్పుడు తను పెద్దయ్యాడు, సో తనకి ఇష్టమైన అడుగుతున్నాడు అనమాట. వాళ్ళ ఇష్టం ఎందుకు కాదనాలి అని చెప్పి Chicken curry ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేసే Chicken curry మావయ్య గారికి చాలా ఇష్టం. ఇంతకుముందు ఆయన సౌదీలో ఉండేవారు కదా, సో తను ఓన్గా కుక్ చేసుకునేవారు.
ఒకసారి అన్నారంట అత్తయ్య గారితో, ఎన్నిసార్లు ఇలా చేసినా సరే శాంతి చేసినట్టు కుదరట్లేదు అని. So that is just like kind of compliment కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది పెద్దవాళ్ళు అలా చెప్తున్నప్పుడు. ఈవెన్ అత్తయ్య గారు కూడా అంటారు మంచి స్మెల్ వస్తుంది బాగుంది అని. ఆయిల్లో చెక్క, లవంగాయి, యాలుక్కాయి, స్టార్ అనీస్ ఇవన్నీ తీసుకొని ఫ్రై చేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, one and half tomato, half K G చికెన్కి వన్ అండ్ హాఫ్ టొమాటో సరిపోతుంది అనిపించింది. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫుల్గా ఫ్రై అవ్వకముందే మనము చికెన్ వేసుకోవాలి. అలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రేగ్రెన్స్ అనేది రీటైన్ అవుతుంది. ఎక్కువగా ఫ్రై చేసాము అని అంటే స్మెల్ పోతుందన్నమాట, తగ్గిపోతుంది I mean. అమ్మ చికెన్ని నైటే మ్యారినేట్ చేసి పెట్టేసింది. ఉప్పు, కారం, పసుపు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర వేసిందనమాట. ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. జస్ట్ మనం కుక్ చేసుకునే ఒక వన్ టూ అవర్స్ ముందు తీసి బయట పెట్టుకుంటే రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది, లేదా కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో చికెన్ కూడా యాడ్ చేసి బాగా కలపాలి. ఒక్కసారి మూత పెట్టేసి హై పెట్టామంటే నీసు నీరంతా కూడా బయటికి రావటం స్టార్ట్ అవుతుంది. ఇమీడియట్గా ఒక హాఫ్ మినిట్లోనే మళ్ళీ మనం సిమ్ చేసేసుకుంటాము. నీసు నీరంతా కూడా బయటికి రావడానికి ఒక ఫ్యూ మినిట్స్ పడుతుందన్నమాట. ఈలోపు మనం ఒక పావు టీ స్పూన్ సోంపు, ఒక యాలుక్కాయ వేసి బాగా పౌడర్ చేసుకొని కొబ్బరి పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. సోంపు వేసామా లేదా అన్నట్టు కొద్దిగా వేస్తే ఓవర్ పవరింగ్గా లేకుండా చాలా బాగుంటుంది ఫ్లేవర్. కొబ్బరి పేస్ట్తో పాటే సోంబను యాలుక్కాయ కూడా వేయచ్చు. కొబ్బరి పేస్ట్ ఒక్కొక్కసారి మనం విడిగా చేస్తాము, వేరే కూరల్లో కూడా వాడతాం కదా, అలాంటప్పుడు ఇలా విడిగా ఈ పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. చికెన్లో నీసు నీరు అంతా కూడా ఎగిరిపోవాలి అంటే లిడ్ ఓపెన్ చేసి కుక్ చేసుకోవాలి. ఇలా నీసు నీరు అంతా కూడా ఇప్పుడు ఎగిరిపోయిందనమాట. కొబ్బరి పేస్ట్ కూడా నేను యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ ముద్ద మసాలా వేస్తున్నా. ఇది అసలు ఫుల్గా టోటల్ గేమ్ చేంజర్ అండి. మా పెద్దమ్మ అయితే ఇది లేకుండా అసలు Nonveg కర్రీస్ అనేది చేయదు. ఇది మన వాళ్ళు ఎంతమంది ట్రై చేసి చాలా బాగుంది అని చెప్పారు. ముద్ద మసాలా ఎలా ప్రిపేర్ చేస్తారు అని ఒక వీడియో చేసున్నాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో కొబ్బరి పేస్ట్ యాడ్ చేసా, ముద్ద మసాలా యాడ్ చేసా కదా, ఆ వేడికి అవి ఆ రా స్మెల్ అనేది పోతుందండి. సో ఒకసారి బాగా కలిపేసిన తర్వాత కావాల్సినన్ని వాటర్ పోసుకొని చికెన్ని బాగా కుక్ చేయాలి. ఇప్పుడు సిమ్లో వండుకుంటే ఏ కూర అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు Nonveg రబ్బర్ లాగా అయిపోతుంది ఎక్కువసేపు కుక్ చేస్తే అంటారు. అది హైలో కుక్ చేస్తేనండి. సిమ్లో కుక్ చేస్తే అసలు ఏ కూరైనా బ్రహ్మాండంగా వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి పొడి గరం మసాలా కూడా వేస్తున్నాను. పొడి గరం మసాలా యూజువల్గా మన అందరం కూడా యూజ్ చేస్తాం కదా, సో మీరు ఏది వాడితే అది వేసుకోండి. దానిలో కూడా ఫ్లేవర్ డిఫరెన్స్ అనేది డెఫినెట్గా వస్తుందన్నమాట. వేసామా లేదా అన్నట్టుగా కొద్దిగా పుదీనా కూడా వేస్తే అసలు నీసువాసన అనేది ఉండదు. సో ఇట్లాగా Chicken curry అయితే ప్రిపేర్ చేస్తాను. దీనికి ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువే వేస్తాను. Nonveg కర్రీస్ అంటే ఆయిల్ ఉంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సెవెన్ కల్లా స్కూల్కి వెళ్ళాడు. ఇంకా అప్పటి నుండి నేను Chicken curry అండ్ పప్పుచారు చేయడం స్టార్ట్ చేసా. ఆ తర్వాత అమ్మేమో గోంగూర టమాటా చేసింది.
హస్బెండ్ వెజిటేరియన్ కదా, సో అందుకని పప్పుచారు చేశాను. గోంగూర టమాటా ఏమో మామయ్య గారు వాళ్ళు ఆ రోజే వెళ్తున్నారు కాబట్టి ట్రైన్లో కని చెప్పి చపాతీ గోంగూర టమాటా, సో ఇవి పెట్టామన్నమాట. డిన్నర్కి ప్యాక్ చేసాము. ఈ కూర అయితే టూ డేస్ అయినా నిలవ ఉంటుంది. ఈ కూర వచ్చేసరికి అమ్మ చేసిందనమాట. నాకు షూట్ చేయటం కుదరలేదండి. అంటే వాళ్ళకి ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నా నేను ప్యారలల్గా. ఒక పక్కన చట్నీ వేయటము, దోశలు వేయటం ఇవన్నీ చేస్తూ ఉన్నాను. సో నైన్ కల్లా కూడా ఇవన్నీ రెడీ అయిపోయాయి. Chicken curry, పప్పుచారు అండ్ మార్నింగ్ చేసిన పాయసము. బ్రేక్ఫాస్ట్ యూజువల్లీ వీళ్ళకి ఎయిట్ థర్టీ కల్లా సర్వ్ చేసేస్తాను. కొద్దిగా లేట్ అయిందనమాట ఇవన్నీ చేసేసరికి. సో చూసారు కదా, టెన్ టు నైన్ అట్లా అయింది. అమ్మేమో గోంగూర టమాటా చేస్తుంటే నేను ఒక పక్కన చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇంకా దీనికి తాలింపు వేసేసి దోశలు కూడా ప్రిపేర్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మావయ్య గారు కొంచెం రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. అత్తయ్య గారు అమ్మ మాట్లాడుకునేటప్పుడు నేను మా హస్బెండ్ కలిసి సిద్ధుకి Birthday డెకరేషన్స్ చేస్తున్నాం. తను ఆ రోజు లీవ్ తీసుకున్నారనమాట. అంటే ప్రతిసారి కూడా సిద్ధు Birthday రోజు మేము ఎక్కడో చోటకి ప్లాన్ చేసుకుంటాం వెళ్ళటానికి. సో ఎప్పుడు నా Birthday కి సిద్ధు Birthday కి తను ఆఫ్ తీసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ తను షూట్ చేస్తూ ఉన్నారు, నేనేమో ఆ బెలూన్స్ అవన్నీ బ్లో చేస్తున్నాను. అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట, సో బెలూన్స్ ఏదో ఒకటి పెడదాము అని చెప్పి. ఇంతకు ముందు అయితే లైక్ చిన్నోడు కదా, ఫుల్గా డెకరేషన్స్ అట్లా ఏదో ఒకటి ప్లాన్ చేసుకుంటూ ఉండేదాన్ని. అప్పటికప్పుడు బ్లింకిట్లో అండ్ జెప్టోలో ఈ హ్యాపీ Birthday డెకరేషన్స్ అన్నీ తెప్పించి ఇలా ట్రై చేసామన్నమాట. So simple decoration. Photo మర్చిపోయా, చిన్న వీడియోలా తీసా కానీ ఫోటో మర్చిపోయాను అత్తగారు నేను.
ఆహా! ఆహా! ఫోటో తీయలేదా?
తీస్తారు ఫోటోలు పిల్లలు. ఇవి కూడా తీసి రోజు తీసేవాళ్ళు తీసేవాళ్ళు.
That is సౌదీ సౌదీలో కొన్నారండి.
సిద్ధు కూడా అప్పుడే స్కూల్ నుండి వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి కేక్ కట్ చేయడానికని కొత్త డ్రెస్ వేసుకొని కూర్చున్నాడు. ముందు రోజు లంచ్కి వెళ్ళేటప్పుడేమో ఇంకొక షర్ట్ వేసుకున్నాడు అనమాట. కేక్ కట్ చేసే రోజు ఇంకొకటి వేసుకున్నాడు. బర్త్డేస్ అప్పుడు మోస్ట్లీ మనం ఫ్రాస్టెడ్ కేక్సే కట్ చేస్తాం, లేదా next option ice cream cake. Eggless వచ్చేసరికి ఫ్రాస్టెడ్ కేక్స్ అంత టేస్ట్ ఉండట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇట్లాగా Cheesecake కూడా ట్రై చేసాము. Cheesecake అయితే హ్యాపీగా మేము బాగానే ఎంజాయ్ చేసాం.
నువ్వు పర్సనలైజ్ చేస్తే ఎందుకు వాళ్ళు నా నేమ్ అలా రాయ?
అవును, నేమ్ రాయలేదు పర్సనలైజ్ చేసినా సరే.
కారంగా ఇది.
ఇది తీసే నాన్న, ఇది తీసే ఇది తీసే వచ్చి ఫొటోస్.
Ah, this.
ఇది Cheesecake మావయ్య గారు, ఇదేమో మామూలు కేక్. ఇది కూడా పాడేసిద్దు.
ఇది కొత్త చొక్కా
కేక్ కట్ చేయకముందే ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాము.
తిరిగిందిలే.
రండి గారు బాబు పక్క నుంచోండి.
ఛీ,
కన్నా మరి టేబుల్ కొద్దిగా జరుగుతాం, ఫ్రేమ్ లో అందరం సరిపోవు కదా.
ఇటువైపు వచ్చేసాయి. ఇలా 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 వచ్చాయి, వెనక్కి వచ్చేసాయి.
అది తీస్తాను, అడ్డు వస్తుంది. ఇక్కడ ఒకటి ఆన్ చేయనా కన్నా? చేసే ఉంది, ఆన్ చేసి.
నో రా, ఆన్ అయింది అక్కడ.
కట్ చేయి.
Happy birthday.
Happy birthday to you.
Happy
Happy birthday to you.
Happy
Happy birthday to you.
Happy birthday
to you.
అలా కాదు, మీరు నేను Cheesecake cut చేసేటప్పుడు మేము ఆ వుడెన్ నైఫ్ తీసుకున్నాము. సో దానికంతా స్టిక్ అవుతుంది. దాని బదులు సెరేటెడ్ నైఫ్ స్టీల్ ఏదైనా తీసుకుంటే ఈజీగా అనిపించేది. నువ్వు డాడీ కూడా పీస్ పెట్టు.
Thank you Chitti.
నేను కట్ చేస్తాను చిన్న పీసెస్.
నేను సిద్ధార్థ
ఈ చిన్న పీస్ అదే అంటున్నాను.
పట్టు పట్టుకో పట్టుకో. Very good, very good. Thank you.
సిద్ధార్థకి పెడతాను చాలు. ఒకటి నేను నీకు పెడతాను. చాలు, మొత్తం పెట్టు.
అమ్మమ్మకి పెట్టు.
శాంతి లేదు.
పెట్టాడు పెట్టాడు అత్తయ్య. అమ్మమ్మ చీజ్ అయిపోయింది.
Thank you.
పెట్టావా?
నేను పెట్టలో. పెట్టు. మీరు పెట్టారా చిత్తూరుకి?
ఇది కొంచెం కష్టం.
Cheesecake చిట్టి చాలా బాగుంది.
వద్దు, అది వేసే అక్కర్లేదు.
మావయ్య గారు
ఆన్లో ఉందా వీడియో?
ఆన్లైన్ ఉంది మావయ్య.
ఓకే.
కట్టుకొని రారా నాన్న, అదంతా తీసుకుంటావు నువ్వు కెమికల్. అదిగో దీన్ని తుడుచుకో.
అది అది అది
చేతి పెట్టచ్చు.
పెట్టండి పెట్టండి.
చూడు, ఇస్తున్నాం.
అది తొడుక్కోవటమేనా? కాదు,
లేదు,
పట్ పట్టదు
తీయాలి,
ఉంటుంది కానీ.
మావయ్య గారు.
ఆ బక్కలు తీయాలి.
తీయాలండి అది. అది
నేను
ఆ, ఓకే.
శాంతికి ఏమైనా తెలుసు.
వెరీ నైస్ చిట్టి.
భలే ఉంది చిట్టి, చాలా బాగుంది చిట్టి. ఏ చూపించు.
ఏ సిద్ధు, నీ డ్రెస్ బాగా మ్యాచ్ అయింది, చాలా బాగుంది.
మామయ్య గారు సిద్ధుకి వాచ్ గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత అక్షింతలు వేయించుకొని కాళ్ళకి దండం పెట్టాడు. వాళ్ళకి దండం పెట్టేటప్పుడు మాత్రం ఆ క్లిప్ మిస్ అయింది, ఎందుకంటే ఫస్ట్ పెట్టాడు కదా, ఏ డైరెక్షన్లో తిరిగి పెట్టాలి అనేది
ఇటు ఇటు తూర్పు తూర్పు వైపు.
వాళ్ళు ఉన్నారు తూర్పు.
అక్కడ చిన్న డిస్కషన్లో ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో తర్వాత ఇంకా అమ్మకి మా ఇద్దరికి
వంగలేడే.
అది కాదు, అది
అట్లా కూడా
ఇది ఇప్పుడు టేబుల్ అడ్డు
గడియారం.
దండం పెట్టాడు, మేము ఆశీర్వాదం ఇచ్చాము.
వస్తుంది.
వంగు.
ఒరే, పనిష్మెంట్ ఇవ్వకరా.
చిట్టి హ్యాపీ Birthday. అప్పుడు పుట్టగానే స్టెథోస్కోప్ పట్టుకుని ఫోటో మర్చిపోయా, చిన్న వీడియోలా తీసా కానీ ఫోటో మర్చిపోయాను అత్తగారు నేను.
ఇలా సింపుల్గా హ్యాపీగా Family మెంబర్స్ తోటి సిద్ధు Birthday సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకేమో ఈవినింగ్ కేక్ పంపిస్తాను. సిద్ధు Birthday రోజే వాళ్ళకి తిరుగు ప్రయాణం ఉంది. ఇంకా అప్పుడంతా హడావుడి హడావుడి అయిపోయిందనమాట. లంచ్ తర్వాత లంచ్ చేసేసి వాళ్ళేమో కొంతసేపు రెస్ట్ తీసుకున్నారు. నేను అమ్మ కిచెన్ అదంతా కూడా ఇంకా ఇద్దరం క్లీన్ చేసేసుకుంటా ఉన్నాము. అండ్ చపాతీస్ కూడా ప్రిపేర్ చేసామన్నమాట. అమ్మేమో చపాతీ చేస్తూ ఉంది, నేనేమో కాలుస్తూ ఉన్నా. నేను అమ్మని అసలు ఏమి పని కూడా చేయనివ్వను ఇట్లాగా. కాకపోతే తను లేదు లేట్ అయిపోతుంది అట్లా ఒక్కదాని అని పెట్టుకోకు, నేను చేసేస్తూ ఉంటాను, నువ్వు చపాతీలు కాల్ చేసే అని చెప్తే ఇంకా ఆ పని అట్లా కంప్లీట్ చేసాం. అత్తయ్య గారు వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఆల్మోస్ట్ త్రీ నుంచి ఇంకా ఫైవ్ వరకు అట్లా పడుకున్నాను. ఎంత రెస్ట్ తీసుకోవాలనిపించిందో, ఎందుకంటే గత టూ డేస్గా అసలు నాకు నిద్రే ఉండట్లా. ఆ షెల్ఫ్స్ అవన్నీ పెట్టించా చూసారు కదా, ఆ రోజు నిద్ర లేదు, నెక్స్ట్ డే వాళ్ళు వస్తున్నారని తెల్లవారు జామున లేవటము, సో ఇదంతా కూడా చాలా ఇదైపోయింది. బట్ స్టిల్ ఇట్లా ఇంట్లో ఇంటికి ఎవరైనా వస్తున్నారని అంటే ఖచ్చితంగా వాళ్ళకి మర్యాదలు చేయాలి. ఇంకా ఈవినింగ్ ఏమో మా ఫ్రెండ్స్కి కేక్ అదంతా కూడా పంపించి ఇంకా నైట్ డిన్నర్ తర్వాత ఇల్లంతా కూడా మొత్తం క్లీన్ చేసేసా. ఈ క్లీన్ చేసుకోకుండా పడుకున్నాను అంటే అసలు సరిగ్గా నిద్ర కూడా పట్టదు. ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసి లైక్ టైమర్ పెట్టేస్తున్నాను కదా, సో ఆ పని కూడా కంప్లీట్ అయింది. కొద్దిగా హెక్టిక్గా అనిపిస్తుంది కానీ ఇట్లా ఏదన్నా టూ త్రీ డేస్ ఎవరైనా వచ్చినప్పుడు, కానీ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నా అనుకోండి మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
అత్తయ్య గారి కోసం అని చెప్పి దీవాన్ మీద ఆ బెడ్ అదంతా కూడా వేస్తాను కదా, ఇంకా ఆ రోజు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈవినింగ్ ఇదంతా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు బెడ్ కూడా తీసేసి మళ్ళీ పిల్లోస్ బ్యాక్ పెట్టేశాను. ఇంకా ప్రస్తుతం అయితే అది యూస్ చేయం మేము. ఆ రోజు నైట్ డిన్నర్కి ఏమో మధ్యాహ్నం చేసిన చపాతీలు కొన్ని ఉంటే ఇంకా అవి అను ఆ కూరలు అవి తినేసాము. ఇవేమో అయన్కి ఇవ్వాల్సిన క్లోత్స్ అవి కూడా పెట్టేసాను అనమాట పక్కన. నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా ఇచ్చేస్తాము. సో ఇట్లాగా మా డే అంతా కూడా గడిచింది. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.